ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రిమత ఏకైక గురువు శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ శరీరం ద్వారా ద్వితీయ దైవ గ్రంథంలోని వాక్యము యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనము. నిజమైన వెలుగు యుండెను, అది లోకానికి వచ్చుచు అది ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచుండెను. బయటి ప్రపంచంలో వెలుగు అనగా అగ్ని అనేది అగ్ని మూలంగా ఉండును. నిజమైన వెలుగు అనగా అగ్ని లేకుండా మండుచున్నది. అగ్ని అనేది లేకుండా ప్రతి శరీరంలో మండించుచు తల నుంచి పాదాల నుంచి తల వరకు మండుచూ ఉన్నది. అది సృష్టికర్త అయిన దేవునిచే నియమించబడిన ఆత్మ ద్వారా ఆత్మ చైతన్యం వలన శరీరంలోని 25 లక్షల కోట్ల ధాతు కణములు అనేవి చైతన్యం కలిగి ఉన్నవి. ఆత్మ చైతన్యం వలన శరీరానికి శక్తి వలన కొంత ఉష్ణోగ్రత కలిగి ఉండును. 98.4 డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత అనేది ప్రతి శరీరం ఆత్మ చైతన్యం వల్ల మాత్రమే కలిగి ఉన్నది. ఈ ఉష్ణోగ్రత ఆత్మ శరీరంలో ఉన్నంత వరకు ఉండును. శరీరము నుంచి ఆత్మ ఎప్పుడైతే వెళ్ళిపోవచున్నదో అప్పుడు శరీరం చల్లబడిపోవును. ఆత్మ లేని శరీరంను మృతదేహం అంటాము. ఆత్మ దీపం అయినచో దేహం అనేది చిమ్నీ అని అంతిమ దైవ గ్రంథంలోని సూరా 24లోని 35వ ఆయతనందు వివరించబడినది. దేహంను వెలిగించుచున్నది, ఎప్పటికీ వెలుగుచున్నది ఆత్మే అని వెలుగు మాత్రమే అని, దానినే ఆత్మని నిజమైన వెలుగు అని అంటామని వివరించబడింది.